అంజయ్య అనే రైతు ఉండేవాడు. అతను చాలా సాధారణమైన జీవితం గడిపేవాడు. అతనికి ఒక చిన్న పొలం, రెండు ఎద్దులు, పది మేకలు మాత్రమే ఉన్నాయి. కానీ అతనికి కష్టం, పట్టుదల మరియు మంచి హృదయం ఉండేది. అంజయ్య రోజు పొలంలో పనిలో నిమగ్నమై ఉండేవాడు. ఒకరోజు అతను పొలంలో తవ్వుతుండగా ఒక పెద్ద బండరాయి కనిపించింది. దాన్ని తీసి చూసినప్పుడు అది ఖరీదైన బంగారు రాయి అని అతను గ్రహించాడు. అతని దగ్గర దాన్ని అమ్మి ధనవంతుడు కావాలనే అవకాశం ఉండేది. కానీ అంజయ్యకు అలాంటి కోరిక లేదు. అతను ఆ రాయిని గ్రామ పెద్దల దగ్గరకు తీసుకెళ్ళాడు. పెద్దలు దాన్ని చూసి అది గ్రామానికి చెందిందని తేల్చారు. అందరూ ఆ రాయిని అమ్మి వచ్చిన డబ్బును గ్రామాభివృద్ధికి ఉపయోగించాలని నిర్ణయించారు. అంజయ్య నిస్వార్థంగా తనకు అవకాశం ఉన్న ధనాన్ని వదిలేసి గ్రామానికి సేవ చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ డబ్బుతో గ్రామంలో నీటి ట్యాంకులు, పాఠశాల మరియు ఆసుపత్రి నిర్మించారు. అంజయ్యను గ్రామస్తులు మహా కృతజ్ఞత గలవాడని పిలిచేవారు. ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతి ఏంటంటే, నిజాయితీ, నిస్వార్థత మరియు సేవా మనసుతో చేసిన పని మీకు మాత్రమే కాదు, సమాజానికి కూడా ఉపయోగపడుతుంది.